Hello foodies, welcome back to my channel Murari Vantillu. ఈరోజు మన స్పెషల్ ఏంటో తెలుసా అండి? ఈరోజు లాగ్ అండి పోతార్లంకలో మా కృష్ణకుమారమ్మ మరియు రమత్త అత్త కోడళ్ళ లాగ్ అండి. వాళ్ళ పెరటిని కూడా నేను మీకు చూపిస్తున్నాను, చూద్దాం. చూసారండి, ఇవి బంతిపూలు. చక్క చెట్టు నిండా బంతిపూలు ఉన్నాయి. ప్లస్ ఇది షోపీస్ ఏదో నాకు ఐడియా లేదు, ముళ్ళ మొక్క అంటాము, దానికి ఫ్లవర్స్ కూడా బాగా పూసినాయి. ఇవి చూడండి, ఇవి బిళ్ళగన్నేరండి. ఇవి బిళ్ళగన్నేరు పూలు. ఇవి మందార చెట్టు అండి. చూడండి, చిన్న మందారమే కానీ చెట్టు నిండా ఫ్లవర్స్ అనేవి ఉన్నాయండి. కింద చూడండి, ఇవి గడ్డి ఫ్లవర్స్ అండి. చూడండి, ఇవి రోజ్ ప్లాంట్. చూడండి, రోజ్ ఫ్లవర్స్ పూసినాయి. దీనిలో వేరే మొక్కలో కలిసిపోయినట్టుగా ఉంది. ఇది ఇలా సపరేట్గా వచ్చింది చూడండి. దీనికి ఐడియా లేదు నాకు ఏంటదో ఈ మొక్క. ఇవన్నీ చూడండి, బంతినారు బిళ్ళగన్నేరు మొత్తం లైన్లో పెట్టుకొచ్చేసేసారు. చూడండి, ఇదిగోండి బంతిపూలు. చూడండి, ఇది చుక్కమల్లె చెట్టు. ఇవి కూడా బిళ్ళగన్నేరండి. ఫ్లవర్స్ చూడండి, ఇవి కూడా అవే ఉన్నాయి చూడండి. ఇవి చామంతులండి, వైట్ చామంతి. చూడండి, ఇవి రామబాణం చెట్టు అంటండి. ఇది తులసి చెట్టు అండి. చూడండి, తులసి చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇది మరువం అండి, మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం ఎక్కువ. ఇవి కూడా చూడండి, ఇవి కూడా బిళ్ళగన్నారండి. ఇది నూరు వరహాల చెట్టు అండి. చూడండి ఫ్లవర్స్ అనేవి. అలానే ఇది రోజ్ ప్లాంట్ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో రోజ్ ప్లాంట్ అనేది. ఇది మనీ ప్లాంట్ చెట్టు అండి. చూడండి, కింద అనేవి చాలా చిన్న ఆకులుగా ఉన్నాయి. మనం నార్మల్గా ఈ సైజ్ చూస్తాము. ఇవి చూడండి, పైకి వచ్చే కొద్దీ ఆకు అనేది చాలా పెద్దగా ఉంది. ఇది మందార చెట్టు అండి. ఫ్లవర్స్ అనేవి లేవు ప్రజెంట్.
ఇవి కూడా బంతి చెట్లు అండి. చూడండి బంతి పూలు అనేవి. ఇవి చిలక మచ్చ పూలు అండి. చూడండి చాలా ఉన్నాయి, బాగున్నాయి చిలకపచ్చ పూలు ప్లస్ బంతి పూలు. ఇది బిళ్ళగన్నేరండి. చూడండి ఇవన్నీ చిలకపచ్చ పూలండి. అదేవిధంగా ఇక్కడ కనకాంబరాలు ఉన్నాయండి. ఈ పైన చూడండి ఇదంతా పొట్ల తీగ. చూడండి పొట్లకాయ రీసెంట్గా అమ్మమ్మ వాళ్ళు కోసేశారు. ఇది ఒక పొట్లకాయ అనేది మిగిలింది. ఇది చూడండి అండి జాన్ చెట్టు, చిన్న చెట్టేనండి. నా మీద ఇంకొక రెండు అంగుళాలు ఉంటుందేమోనండి. చూడండి ఈ చిన్న చెట్టుకే కాయలు అనేది కాస్తాయంటండి. చూడొచ్చు ఇక్కడ కాయలు అనేవి ఉన్నాయి, జాంకాయలు. ఇవి చూడండి అసలు మన చేతికి నేలకు అందేటట్టు కూర్చుంటేనే అందుతున్నాయండి. చూడండి కాయలు అనేవి, జాంకాయలు చిన్న చెట్టుకి బాగా కాస్తున్నాయండి. చూడండి జాంకాయ ఒక్కటే పెద్ద కాయ అండి, నా చేతికి అందుతుంది. చూసారా, సేమ్ అసలు చేయి కూడా మరీ శాంతం పైకెత్త అవసరం లేదు, చెట్టుకి అలా కాస్తున్నాయండి కాయలు అనేవి. అలానే మీకు కింద కూడా చూపిస్తాను. చూడండి నేను కూర్చుంటేనే ఈ కాయలు అనేవి నాకు అందుతున్నాయి. కింద కూర్చున్నానండి. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. చూడండి బంతి చెట్లకి ఇలా కనపడుతుంది. చూడొచ్చు జాంకాయలు అనేవి. ఇదిగోండి ఇవి చూడండి అసలు నేలకి ఎంతో ఎత్తు కూడా లేవు. చూడండి నేలకు అన్నట్టుగా కాసేసినాయి. మా రెండో అమ్మమ్మ అండి కృష్ణకుమార్ అమ్మమ్మ. మిగతా ముగ్గురు అమ్మమ్మల్ని చూపించా కదండి, నాలుగో అమ్మమ్మ అండి. రెండు మూడు నాలుగు ఐ ఐదుగురిని చూపించా కదండి కృష్ణకుమార్ అమ్మమ్మ. ఇప్పుడు చూపించింది ఈ అమ్మమ్మ వాళ్ళతోటేనండి. ఇది మందార చెట్టు అండి. కాకపోతే ఫ్లవర్స్ అన్నీ మార్నింగ్ కోసేస్తారు కదండి, కాబట్టి చెట్టున పువ్వు అనేది లేదు. ఇవి కూడా బంతి చెట్లు అండి. ఇది బొప్పాయి చెట్టు. ఇవి చూడండి బంతి పూలు అండి, చక్కగా బాగా పూసినాయి బంతి పూలు అనేవి. చూడండి బంతి పూలు పల్లెటూళ్ళు చాలా అందంగా ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పూల మొక్కలు లేకుండా ఇల్లు అనేది లేదండి. ఇది కలబంద అండి. కలబంద చూస్తున్నారు కదా ఎంత ఉందో కలబంద అనేది. చూడొచ్చు మా అమ్మమ్మ కృష్ణకుమార్ అమ్మమ్మ మరియు రమత ఇద్దరు ఈ గార్డెన్ అనేది పెంచుతున్నారండి. చూడండి మనం పోతర్లంకలో ఉన్నాము.
ఇప్పుడు కృష్ణకుమార్ అమ్మమ్మని ఇంటర్వ్యూ చేద్దామండి. ఈ అమ్మమ్మ రెండో అమ్మమ్మ అని చెప్పా కదండి ఏడుగురు సంతానంలో. ఈ అమ్మమ్మ చిన్నప్పుడు ఏం చేసేదో కనుక్కుందామండి. అమ్మమ్మ ఏం చేసేదాన్ని నువ్వు చిన్నప్పుడు? నీ పనేంటి?
ఇంట్లో పనిచేసేవాళ్ళం బాగా నేను.
ఆ, ఏ
మా అమ్మమ్మకి అమ్మకి అమ్మమ్మ మా అమ్మను మా చెల్లు నేను రాట్నాలు ఉడికేవాళ్ళు.
ఆ,
మేము అంట్లు తోమటం వంట చేయటం అవన్నీ చేసేవాళ్ళం. ఇక్కడ బట్టలకు సాకలే ఉండేది అప్పుడు మాకు.
ఆ,
ఇక్కడ ఈ పనులు చేసేవాళ్ళం.
ఉమ్,
గేదెది ఉండేదిగా అప్పుడు ఏరువల్లి పొలం ఉండేది మాకు. అప్పుడు అక్కడికి వెళ్ళేవాళ్ళం అమ్మ తాతయ్య అమ్మమ్మ వెళ్తే అప్పుడు గేదె కాడది ఒక్క గేదెగా పాలు పిండుకోవటం చేయటం అవన్నీ చేసుకునేవాళ్ళం అన్నమాట.
ఉమ్, ఉహుం,
ఇక తర్వాత రావటం అది ఉడికేవాళ్ళం.
ఉహుం,
తర్వాత మా అమ్మమ్మ వచ్చేసరి అమ్మమ్మ వచ్చేసరికి డబ్బులు అన్నీ చేసి అట్టు పెట్టేవాళ్ళం.
ఆహా,
అది ఏమో మా అబ్బాయి ఎవరు అత్తాళ్ళకి వెళ్తుంటే వాళ్ళకి ఏమన్నా కావాలంటే వాళ్ళకి అవన్నీ చేసి పెట్టేది అనమాట. మా అమ్మాయికి అది తుడిచేది వాటిని ఇక్కడ అట్లా చేసేవాళ్ళం అనమాట.
ఉహుం.
అది
ఓకే. చిన్నప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళ, కొట్టుకునేవాళ్ళ అమ్మమ్మ?
కొట్టుకునేవాళ్ళం కాదు, బాగానే ఉండేవాళ్ళం, కలిసే ఉండేవాళ్ళం అందరం.
ఆహా.
మన ఏంటి భయం వేసేది మాకు.
ఎందుకు?
ఏదో ఆయన పెద్ద ఎప్పుడు ఇక్కడ ఉండేవాడు కాదుగా, చదువుకి కాలేజీలోకి వెళ్ళేవాడుగా. సెలవులకు వచ్చినప్పుడు ఎక్కువ మాట్లాడేవాడు కాదు. చదువుకు తను చదివే చదువు కానీ ఇక ఇది కాదు.
ఉమ్,
ఎప్పుడో కాసేపు కాసేపు మాట్లాడుతుండేవాడు. కానీ ఇప్పుడు ఆ భయం పోయింది.
ఉహు.
అప్పుడు ఉండే చిన్నప్పుడు భయం. ఇంకా తర్వాత పెళ్ళి వార్తం అప్పుడప్పుడు ఏమో ఎందుకో ఊరికే మాట మాటకే అలుకో అలిగేది అప్పుడు అప్పుడప్పుడు.
ఉమ్. ఎందుకు? ఆహా.
అలుగుతుంటే అప్పుడు తర్వాత వచ్చి అన్నం తినేది, అన్నం తిన్నా లేదు అది అది తినక.
ఆహా. విన్నారు కదండి, కృష్ణకుమార్ అమ్మమ్మ చెప్పింది కదా, అప్పుడప్పుడు భారతమ్మ అలిగేదంటండి.
ఫస్ట్ ఆయన మధ్య బాగా చూసేవాళ్ళం. అది స్కూల్కి వెళ్ళేదిగా, స్నానం చేసి అన్నం అది పెట్టి రెడీగా అన్ని దాన్ని రెడీ చేసి పంపించేవాళ్ళం స్కూల్కి.
ఆహా. అంటే మీరు స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాదా?
మేము అయిపోయింది మా చదువులు అప్పుడు.
ఆహా.
మా పెళ్ళి అయినాయి అన్నమాట. తర్వాత చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం చదువులకి.
ఆ. ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు అమ్మమ్మ?
ఎనభై రెండు
ఎనభై రెండేళ్ళు. చూసారు కదండి, ఎనభై రెండేళ్ళైనా మా అమ్మమ్మ ఎంత గట్టిగా ఉందోను. అంతకుముందు అమ్మమ్మల్ని కూడా చూపించే కదా, ఎనభై, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఆరు చూపించే కదండి అమ్మమ్మల్ని, మూడు, నాలుగు, ఐదు. ఈ అమ్మమ్మ రెండో అమ్మమ్మ. అప్పుడు పొద్దున్నే ఎన్నింటికి లేచేవాళ్ళు అమ్మమ్మ మీరు?
ఐదింటికే లేసేవాళ్ళం.
ఏం చేస్తారు ఐదింటి దగ్గర నుంచి?
ఐదింటికి లేచి మొఖాలు కడుక్కోవటం, ముందు మొహం కడుక్కోవటం, మొహాన్ని బొట్టు పెట్టుకోవటం, పాచి పెట్టుకుని వాకిలి పాసి ఊడ్చి కళ్ళాపలు కొట్టడం చేయటం, ఆ పని చేసేవాళ్ళం.
మ్మ్హ.
ముగ్గులు వేయటం అది. తర్వాత అంట్లో తోముకునేవాళ్ళం. అది
మరి మొత్తం సంతానం ఏడుగురు కదా.
అందరూ ఎంత చేసేవాళ్ళు. పెద్ద నేను కదా ముందు నేను చేసే చేసేదాన్ని. తర్వాత వాళ్ళు ఏదో చిన్న పని చేస్తుండేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు.
మ్మ్హ.
ఇక్కడ తర్వాత ఆడుకోవటం ఏముందిలే కానీ ఏదో ఒకటి ఇట్ట
మ్మ్హ. మ్మ్హ.
చదువుకోవటం. వాళ్ళు స్కూల్కి వెళ్ళేవాళ్ళకి మళ్ళీ ఇక్కడ అందరూ
ఆహా.
ఇక పొద్దున పడయ్యాను.
విన్నారు కదండి, అప్పట్లో ఏడింటికేనంటండి బడి.
ఎన్నో సంవత్సరంలో పెళ్ళయిందమ్మమ్మ నీకు?
పదహారు పదిహేడు అయ్యి ఉంటాయి అప్పటికి.
అయితే పెళ్ళవంగానే ఎమ్మటనే ఇక్కడికి వచ్చేసామమ్మమ్మ లంక?
ఒక ఏడాది ఆగి.
ఆహా. ఎందుకు?
అదే తాతయ్య చదువుతున్నారుగా, చదువు అవ్వలేదుగా, అందుకని ఇక తీసుకురాలేదు నాకు ఇల్లు ఇక.
ఆహా.
తర్వాత చదువు అయిపోయినాక అప్పుడు ఇక
ఇక్కడికి వచ్చేసారు మీరు. అప్పట్లో మీ అమ్మగారు ఊరి దగ్గర నుంచి మీ ఇక్కడికి లంకకి ఎట్లా వచ్చేవాళ్ళు?
నడిచే వచ్చేవాళ్ళం.
అనంతవరం నుంచి లంక దాకా
ఆ అనంతరం నుంచి కొల్లూరు పోతారంకి దాకా నడిచే వచ్చేవాళ్ళం.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మమ్మ అక్కడి నుంచి ఇక్కడికి?
ఎన్ని కిలోమీటర్లు? కొల్లూరు కొల్లూరుకి నాలుగు కిలోమీటర్లు ఏమంటారు, ఇది కూడా నాలుగే ఉంటుంది అనుకుంటా కొల్లూరు దాకా పోతార్లంక నుంచి.
ఓకే, మొత్తం ఎనిమిది కిలోమీటర్లు మీరు నడిచే వచ్చేవాళ్ళు.
ఎనిమిదో పది కిలోమీటర్లు నడిచే వచ్చేవాళ్ళం.
పది కిలోమీటర్లు.
కూడా నడిచి వచ్చేవాళ్ళం.
పిల్లల్ని ఎత్తుకొని.
అప్పుడేం ఉండేవి కావు. ఆ తర్వాత తర్వాత ఇవన్నీ వచ్చినాయి కానీ బస్సులు అయ్యడం తర్వాత ఇటే కట్నే వచ్చేసేవాళ్ళం కొల్లూరు నుంచి.
ఆహా.
కట్నే వచ్చి చిరుమూరు వచ్చి చిరుమూరు నుంచి వచ్చేవాళ్ళం. వేసవకాలం అయితే కోతలు అవి కోసినాక మినుమది అయిపోయినాక ఇప్పుడు కానించి మామూలుగా అడ్డం పడితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేవాళ్ళం ఇక ఆ చేరలో నుంచి ఇక.
ఆహా. ఓకే. చూసారు కదండి వాళ్ళు చిన్నప్పుడు ఎంత కష్టపడ్డారో. పది కిలోమీటర్లైనా నడిచి వచ్చేవాళ్ళంట, పిల్లల్ని ఎత్తుకొనైనా సరే వచ్చేవాళ్ళంటండి. అట్లా నేను.
ఎందుకు కొల్లూరులో తాతయ్య ట్రైన్ స్కూల్ పెట్టేటప్పుడు కూడా మధు పుట్టాడు. అప్పుడు మధు అంటాం, పెద్ద బావ మామయ్య పుట్టాడు అప్పటికే. పిల్లాన్ని ఎత్తుకుని ఇక్కడ కొల్లూరు నుంచి ఇక్కడ నడిచి వచ్చేవాళ్ళం. సెలవు ఇస్తేను మళ్ళీ నడిచి వెళ్ళేవాళ్ళం, నడిచి వచ్చేవాళ్ళం. సెలవుకు రెండు రోజులు ఇక్కడ ఉండి మళ్ళీ స్కూల్కి అక్కడికి వెళ్ళేవాళ్ళం కొల్లూరు.
ఓకే.
అంతకుముందు రోజు తాతయ్య ఇల్లు వచ్చేవాళ్ళు. పొద్దున్నే చీకటితో లేచి వంట చేసి క్యారేజీ కట్టి పంపించేవాళ్ళం. సాయంత్రానికి వచ్చేవాళ్ళు ఇక. తర్వాత మధు పెద్ద అబ్బాయి పుట్టినాక కావాలి ఇక అక్కడ కాపురం పెట్టామన్నమాట ఇక.
ఆహా.
అది తర్వాత కూడా ఎన్నాళ్ళు ఉన్నాము, ఒక ఏడాది ఉన్నాము, రెండేళ్ళు ఉన్నాము, మళ్ళీ రెండు హరిప్రసాద్ పుట్టినాక ఉన్నాము అనుకుంటా, రెండు సార్లు ఉన్నాము రెండు మాట అంటే ఇక. ఈ తర్వాత ఇంటికాడ నుంచి వెళ్ళేవాళ్ళు తాతయ్య ఇక. తర్వాత నల్లూరులో ఒకసారి ఉండొచ్చాం.
ఎలా వెళ్ళేవాళ్ళమ్మమ్మ ఉద్యోగానికి? సైకిల్ ఏమన్నా ఉందా?
సైకిల్ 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 వేసుకుని వెళ్ళేవాళ్ళు.
ఆహా. అప్పట్లో కరెంట్ ఉండేదా అమ్మమ్మ?
కరెంట్ లేదమ్మా, చాలా తర్వాత వచ్చింది. అప్పుడు
మరి మీరు ఎలా చేసుకునేవాళ్ళు మీ పనులన్నీ?
కరెంట్ ఎందుకు లాంతర్లో ఇక
లాంతర్ల డ్యూటీ ఎవరిది?
లాంతర్ చూసి ఎవరిదే ఉంది, కిరసనాలు పోసుకోవటం, తుడుచుకుని వాటిలో బుడ్లు ఎరిగించుకోవడం పొద్దుకు మాట ఇక.
అవును, మీరు మొత్తం ఆరుగురు, అదే ఏడుగురు కదా. మరి ఏడుగురులో మీరు నీ డ్యూటీ నీ డ్యూటీ.
ఎవరు ఎవరో ఒకరు చేస్తుండేవాళ్ళం. అది అది ఉంది ఇక దాన్ని ఎవరికి వీలైతే వాళ్ళు.
అయితే అన్నం కూరలు కూడా లాంతర్ల కిందే పొద్దున్నే వండేవాళ్ళు.
పొద్దుగూకేసరికి వండేసుకునేవాళ్ళం. పొయ్యి కట్టెల పొయ్యిలేక అప్పుడు గ్యాసులు ఎక్కడ ఉన్నాయి అప్పుడు, కట్టెల పొయ్యిలేక పొయ్యిలు రాజేసేవాళ్ళం. పెందరాడు ఐదింటికి నాలుగింటికి ఐదింటికి రాజేసేవాళ్ళం. అన్నం కూర వండుకునేవాళ్ళం, అక్కడ పెట్టుకునేవాళ్ళం. నీళ్ళు పొయ్యి మీద పెట్టేవాళ్ళం. ఇక స్నానాలు చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఇక్కడ సాయంత్రం పూటకి మళ్ళీ ఇక అవే నీళ్ళు పోసుకుని.
ఓకే ఓకే.
అదే
కృష్ణకుమారి అమ్మమ్మతో ఇంటర్వ్యూ చూశారు కదండి. ఇప్పుడు అత్త కోడల్ని ఇంటర్వ్యూ చేద్దామండి. కృష్ణకుమారి అమ్మమ్మ మరియు రమత్తను. ఎన్ని సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు రమత్త మీరు?
అప్పటి నుంచి కలిసే ఉంటున్నాం.
నలభై సంవత్సరాల నుంచి.
నలభై సంవత్సరాల నుంచి.
ఉమ్.
ఎప్పుడన్నా అత్తగారు అత్తగారి హోదా చూపించారా?
ఆ, లేదు, కోడలు చూపించలేదు, అత్తగారు చూపించలేదు.
చూడండి, అత్తగారు చూపించలేదంటండి, కోడలు చూపించలేదంట. ఇద్దరు చక్కగా అన్యోన్యంగా కలిసి ఉంటున్నారండి అత్త కోడళ్ళు.
అమ్మ కూతురులాగా ఉంటారండి అంటారు అనేవాళ్ళు.
చూసారా, మా అమ్మమ్మ చెప్తుంది. ఇంట్లో మీ పని ఎలా పంచుకుంటారు ఇద్దరును?
నేనేమో ఎక్కువ పై పని చేసేదాన్ని, అత్త ఏమో వంట పని చేసేది.
ఇప్పుడు కూడా అంతేనా?
ఇప్పుడు కూడా అంతే.
ఓకే. మా అత్త వంట పని చేసిద్దంటండి, మిగతా పై పని అంతా మా అమ్మమ్మ చేస్తారంటండి.
అమ్మమ్మ అంట్లో ఒకటే దోముతుంది.
అంతే అంతే ఇప్పుడు ఎలా ఎలా పాసేది తనే ఊడ్చుకుంటుంది.
అంతా చేయదంటండి, అంట్లో ఒకటే దొంతారంట మా అమ్మమ్మ.
ఇదివరకు అయితే బయట పాసేది కూడా కొంత ఊడ్చేదని, తను కొంత ఊడ్చేది. ఎవరు పడితే ఆమె ఊడ్చేవాడు పాసేది. ఇక ఇప్పుడు ఇక నడుము పోయినాక, ఇప్పుడు ఇక పెద్ద అయినాక శాంతం పాసే తనే.
ఆహా
ఇప్పుడు మట్టుకు అంట్లో ఒకటే తోముతాను నేను ఇక. అది
ఆహా చూసారు కదండి అత్త కోడళ్ళది చక్కగా పని అనేది షేర్ చేసుకుంటారంటండి ఇద్దరు. చక్కగా కలిసిమెలిసి ఉంటున్నారు నలభై సంవత్సరాల నుంచి.
వాళ్ళు వచ్చి తనే బట్టలు ఉతికి ఇస్త్రీ చేసి ఇచ్చి బ్యాగుల్లో పెట్టేది. వాళ్ళు చదువుకునేటప్పుడు వచ్చినప్పుడు అది సెలవులకు వస్తే ఇక్కడికి అత్తయ్య చేసేది అవన్నీ.
ఓకే.
అవన్నీ ఇద్దరు ఇద్దరు ఎప్పుడు వచ్చినాను ఆ బట్టలు ఉతకటం, గంజిలు పెట్టి ఇస్త్రీ చేయటం, బ్యాగుల్లో పెట్టేయటం చేసేది అన్నమాట నేను అసలు.
మీకు చెప్పడం మర్చిపోయానండి, అమ్మమ్మకి ముగ్గురు సంతానం అండి ఈ అమ్మమ్మకి.
ఈమె పెద్ద కోడలండి.
ఈవిడ పెద్ద కోడలండి రమత్తను. మిగతా ఇద్దరు కోడళ్ళు సంవత్సరానికి ఒకసారన్నా వస్తారమ్మమ్మ?
వచ్చే వస్తారులే. ఇప్పుడు అమెరికా వెళ్ళినాక తగ్గింది కానీ మాధవ అత్త రావటం, ఈడ హైదరాబాద్ వాళ్ళు వస్తారు సంవత్సరానికి ఒకసారి.
ఈ రోజుకి ఇది ఇంటర్వ్యూ అండి మా కృష్ణకుమార్ అమ్మమ్మ మరియు రమత్తది. So thanks for watching. Have a nice day.